మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సార్, జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి అన్న మరియు నక్కా ప్రభాకర్ గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జాయిన్ అయినాము. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారి చేసే అభివృద్ధి పనులు అభివృద్ధి పనులకు ఆకర్షితులై మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. ప్రజాపాలనలో చెప్పిన ఆరు గ్యారంటీ స్కీమ్లు కూడా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తున్నందుకు కూడా మాకు చాలా సంతోషము. మరి మేము కూడా మేడ్చల్లో మేడ్చల్ మున్సిపాలిటీలో కూడా ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ సీనియర్ సీనియర్ కార్యకర్తలు, నాయకులను అందరినీ కలుపుకొని కూడా మున్సిపల్ అభివృద్ధికి కృషి చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు మేడ్చల్ brs పార్టీ ప్రెసిడెంట్గా రాజీనామా చేస్తూ మరియు పెద్దలు గౌరవనీయులు మది మల్లిపెద్ది సుధీర్రెడ్డి గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో మరియు జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు నక్క ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వంలో మరియు జంగయ్య యాదవ్ గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరియు మా ముఖ్య నాయకులు గౌరవనీయులు మా మున్సిపల్ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి గారు మరియు కోఆప్షన్ the the Gita Madhukar గారు మరియు మా కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మా కౌన్సిలర్ మరి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మాజీ ఉప సర్పంచ్ సీనియర్ నాయకులు మరి నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరియు సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, పార్టీ ప్రెసిడెంటు మరియు అందరూ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కల్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము అంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలోపేతం చే చేసుకోవడం కూడా మా అందరి కృషి ఉంటుంది. మా అందరి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని. జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ, జై రాహుల్ గాంధీ, జై ప్రియాంక గాంధీ మరియు జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.